హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఒప్పోలో కొత్త model F twenty nine launch అవుతుంది. పద్దెనిమిది రకాల లిక్విడ్స్లో వేసినా కానీ ఏమీ కాదు. పొద్దున్నే ఇంట్లో ఐస్ గడ్డలో ఫ్రిడ్జ్లో పెట్టి డీప్లో పెట్టి చేసినాము. ఇప్పటికీ టెన్ అవర్స్ ఫ్రిడ్జ్లో వాటర్లోనే ఉంది, అయినా కానీ మొబైల్ ఇంకా ఆన్లోనే ఉంది. ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఆర్మర్ బాడీతో ఉంటుంది. తర్వాత వచ్చేసి తక్కువ నెట్వర్క్లో కూడా ఎక్కువ సపోర్ట్ చేసే నెట్వర్క్ ఉంటుంది. డ్యూయల్ స్పీకర్స్ ఉంటుంది. ఆరు వేల ఐదు వందలు long lasting battery, eighty watts fast charger ఉంటుంది. పోయిన సంవత్సరం ఎఫ్ ట్వంటీ సెవెన్ ప్రోతో వచ్చినది అంతకంటే మంచి ఫీచర్స్తో ప్లస్ ఎక్కువ డ్యూరబిలిటీతో ఎక్కువసేపు. ఇంతకుముందు F twenty seven pro half an hour వాటర్లో చాలన్నారు, ఇది ఎంతసేపు ఉన్నా కానీ ఏం కాదు, ఎక్కువ డ్యూరబిలిటీతో వచ్చింది. ఇది ఒక్క వాటరే కాదు, పాలు తర్వాత పల్పి ఏది వేసినా కానీ ఏమీ కాదు. తర్వాత యూజ్ చేసుకోండి. వాటర్లో కూడా మనము కెమెరాలో యూజ్ చేయొచ్చు, ఆ ఫెసిలిటీ కూడా ఇచ్చినారు. లిక్విడ్లో కూడా పాలల్లో కూడా వేస్తున్నాం చూడండి. పాలల్లో వేసినా కానీ అట్లాగే ఉంది. వాటర్లో ఎంతసేపు అయినా నానవచ్చు. హై డ్యూరబిలిటీతో ఇచ్చినాడు ఒప్పోలో మంచి బెస్ట్ ఫోను. రేపటి నుంచి సేల్స్ స్టార్టు. తీసుకున్న వారికి ప్రతి ఒక్కరికి ఖచ్చితమైన బహుమతి ఉంటుంది. ఒక స్క్రాచ్ కార్డు ఉంటుంది. స్క్రాచ్ కార్డులో ఖచ్చితమైన బహుమతి కాక మేము ఇది తీసుకున్న వారికి ప్రత్యేక కానుకనిస్తున్నాము. Please visit Shri Srinivasa tele networks, Betamcherla. Shri Srinivasa tele networks old bus స్టాండ్లో భారత్ బేకర్ పక్కన మన షాప్ ఉంది. మన షాప్లో ప్రతి ఒక్క కంపెనీ యొక్క మొబైల్స్ దొరుకును. Oppo, Vivo, Redmi, Realme, one ప్లస్తో పాటు ఆన్లైన్ ధరలకే అన్ని మొబైల్స్ ధరించును. Plus Bajaj finance, T V S finance కూడా అవైలబిలిటీ ఉంది. ప్రతి క్రెడిట్ కార్డు పై కూడా ఆన్లైన్లో ఏ విధంగా ఉంటుందో మన షాప్లో కూడా అదే ఆఫర్ ఉంటుంది. ప్లస్ ఉగాది సందర్భంగా, రంజాన్ సందర్భంగా ప్రతి మొబైల్పై ఖచ్చితమైన బహుమతి ఉంటుంది. ఈ అవకాశాన్ని బేతంచెర్ల మరియు పట్టణ మరియు మండల ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాము.
Visit Srinivasa Mobiles. Srinivasa Mobiles Oppo F twenty nine series five G mobiles, latest mobiles, ultimate mobiles. త్వరపడండి.
మా షాప్ నందు ఈ ఎఫ్ ట్వంటీ నైన్ లాంచింగ్ సందర్భంగా ఫుల్గా స్టాక్ ఉంది. క్రెడిట్ కార్డ్ ఆఫర్ ఉంది, ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది. ఈ అ- అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.